సాధారణంగా మనం నైవేద్యము అనేటటువంటిది చెయ్యకుండా ఉండం. ఎందుకంటే పంచ ఉపచారములు తప్పకుండా ఇంట్లో జరగాలి. గంధ, పుష్ప, ధూప, దీప నైవేద్యములు ఈ ఐదు జరగకపోతే అది కృతఘ్నతతో కూడిన గృహంగా గుర్తిస్తారు. ఈ ఐదు జరగాలి. ఇంట్లో గంధం ఈశ్వరుడికి అలంకరించాలి, పుష్ప ఓ పువ్వు వెయ్యాలి, పువ్వు లేకపోతే అక్షతన్నా వెయ్యాలి, ధూప ఈశ్వరుడికి ధూపం వెయ్యాలి, దీప దీపం పెట్టాలి, నైవేద్య నైవేద్యం పెట్టాలి. ఇవి ఎందుకు చేస్తున్నావు? ఆయనే మనని నిలబెడుతున్నాడన్న సాత్వికమైన బుద్ధితో పూజ చేశారు. ఆయనే మనని కాపాడుతున్నాడు, మన ఇంద్రియాలకి శక్తినిస్తున్నాడని సత్వగుణంతో చేస్తున్నారు కాబట్టి సాత్విక పదార్థాలని నైవేద్యం చేస్తారు. మధుర పదార్థాలు, పళ్ళు ఇటువంటివి నైవేద్యం పెడతారు. నైవేద్యము అన్న మాట, నివేదన అన్న మాట కేవలం పూజలో ఒక భాగముగా మాత్రమే కాదు. అది ఎక్కడికి వెళ్ళాలంటే జీవితమే నివేదనగా మారిపోవాలి. ఎలా నివేదన అంటే మీకు నేను ఒక మాట చెప్తాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఒక విగ్రహం దగ్గర కూర్చున్నామన్న భావన కాదు, భగవంతుడు విగ్రహంగా ఉన్నాడని గుర్తించాలి. వాడు పిల్లవాడు కాదు, నా మనవడు పిల్లవాడిగా ఉన్నాడు, ఈ పిల్లవాడు నా మనవడు. అప్పుడు కదూ ప్రేమ. విగ్రహం కాదు, పరమేశ్వరుడు అలా ఉన్నాడు, ఆ రూపంలో అక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు నివేదన అంటే నా కష్టం, నా సుఖం, నా భావాలు అన్నీ కూడా ఆయనతో చెప్పుకోవాలి. అందుకే నివేదన రెండు కింద వెళ్ళిపోతుంది జీవితంలో. ఒకటి, నాకు తోడ్పడమని అడుగుతూ ఉంటాడు. ఈశ్వరా, నేను సాత్వికంగా ప్రవర్తించాలనుకుంటున్నాను, భక్తితో ఉండాలని ఉంది, ఎప్పుడూ ఎవరి జోలికి వెళ్ళకూడదు, గురువుగారు చెప్పిన మాటలు జీవితంలో అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవాలని కోరికుంది, కానీ మనసు అటు ఇటు లాగేస్తోంది, స్వార్థం వైపుకి లాగేస్తోంది, కాబట్టి మీరు నా మనసు నిలకడగా నిలబడేటట్టు, నేను ధార్మికంగా బ్రతికేటట్టు నన్ను అనుగ్రహించండి. ఇప్పుడు తినమని యాపిల్ పండు ఒకటే పెట్టాడా? తన కష్ట సుఖాలు ఈశ్వరుడితో చెప్పుకున్నాడా? చెప్పుకున్నాడు. అది నివేదన. మాకు కాకినాడ పట్టణంలోనే చలపతిరావు గారని ఒక ఆయన ఉన్నాడు కాకినాడ సత్సంగంలో. ఆయన ఎప్పుడైనా పండగ వచ్చిందనుకోండి, బట్టలు కొనడానికి ఎడతాడు. బట్టలు కొనడానికి ఎడితే ఆయన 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 భార్య, ఆయన కూతుళ్ళు, ఆయన అల్లుళ్ళు, ఆయన మనవలు తో పాటు ఒక పంచ ఒక చీర కొంటాడు. ఓసారి నాతో చెప్పాడు ఆయన, ఇవి ఎవరికి అన్నాను నేను. స్వామికండి, మా ఇంట్లో మరి సింహాసనంలో ఉన్నారు కదండి, పండగ ఆయనకి కూడా కదా, అందుకని స్వామికి కూడా బట్ ముందు ఆయనకి కొన్నానండి, పెద్ద ఆయన కదా, తల్లి తండ్రిని ఆయనకి పెట్టి ఆయన కట్టుకుంటారు, మేము కట్టుకుంటాం అన్నాడు. భావనామాత్ర సంతుష్టాయై నమో నమః. ఆయన నమ్మాడు, ఉన్నాడు మా ఇంట్లో అని. లక్ష్మీనారాయణులనండి, పార్వతీ పరమేశ్వరులనండి, మా ఇంట్లో ఉన్నారు సింహాసనంలో, వాళ్ళు కూర్చుంటారు, ఎప్పుడు నా యోగక్షేమాలు చూస్తారు, వాళ్ళ కొనద్దు బట్టలు, అందుకని ముందు కొన్నాడు. వాళ్ళిద్దరికీ బట్టలు కొని అందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కొన్న బట్టలు చూపిస్తూ ఇవి చూపిస్తూ ఉంటాడు. పండగ వస్తే స్నానం చేసి ముందు వాళ్ళిద్దరి దగ్గరే పెడతాడు, మీరిద్దరూ కట్టుకోండి అంటాడు. వాళ్ళిద్దరూ కట్టుకుంటే ఎలా ఉందో మనసుతో భావన చేసి చూసి పొంగిపోతాడు. ఆహ్ అమ్మా భలే ఉందమ్మా ఈ ఆకుపచ్చ పట్టుచీర నీకు, స్వామి తెల్ల పంచె చాలా బాగుంది మీకు. ఆ పాదాలకి నమస్కారం చేస్తాడు. ఇప్పుడు అక్కడ పెట్టిన బట్టలు ఈశ్వరుడుగా కట్టుకొమ్మనో బ్రాహ్మణుడికి ఇచ్చేస్తాడు. ఆయనకు ఒక కష్టం వచ్చిందనుకోండి, పూజ గదిలోకి వెళ్ళి స్వామి ఏమిటో ఇలా ఇబ్బంది వచ్చింది, చాలా మనక్లేశం పడుతున్నానండి అని చెప్తాడు. ఆయనకు సుఖం వచ్చిందనుకోండి, కొడుకు ఎంసెట్ పరీక్ష కడుతుంటే కాపాడమని దండం పెట్టి కొడుక్కి మంచి ర్యాంక్ వస్తే మాత్రం బావమరిదికి ఫోన్ చేయడు. మళ్ళీ మంచి ర్యాంక్ వచ్చిందని ముందు వెళ్ళి పూజా మందిరంలో పరమేశ్వరుడికే చెప్తాడు, స్వామి వెళ్లే ముందు మిమ్మల్ని అడిగాను కదా, ఎంత అనుగ్రహించారు, మంచి ర్యాంక్ వచ్చింది స్వామి, కృతజ్ఞుణ్ణి, నా బిడ్డను అలాగే కాపాడండి అని నమస్కారం పెడతాడు. తప్ప వెళ్లే ముందు ఈశ్వరుడు, ర్యాంక్ వచ్చినప్పుడు బావమరిది, ఏం భక్తి అది? నివేదన అంటే వాడు ముందు గుర్తుకొచ్చుట, కష్టమునందు సుఖమునందు కూడా అన్నీ ఆయనతో పంచుకోవడం అలవాటైపోయింది. ఇప్పుడు ఏమవుతుంది? భక్తి పూజ గదికి పరిమితం కాదు, విశ్వవ్యాప్తమైంది. నీకు అంతటా భగవంతుడే ఉన్నాడు. నువ్వు అనుకున్న పని అవ్వలేదు, ఇప్పుడు బెంగపెట్టుకోడు, ఈశ్వరా ఎందుకు అలా చేశావో, అది జరిగితే ఏదో ప్రమాదం ఉండేదన్నమాట, జరగకుండా చేశావు, ధన్యుణ్ణి. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఒకప్పుడు నాకు తెలిసిన వాళ్ళందరూ పెళ్లికి వెళ్ళారు. ఒక ఆయన మాత్రం, ఏమండి నాకు చాలా తెలిసి ఉన్నాయనండి, కానీ పెళ్లికి భోజనానికి వెళ్ళలేకపోతున్నానండి, పొద్దున్నే వెళ్ళి ఓసారి ఏదో వాళ్ళని అభినందించేసి కానుక ఇచ్చేశాను, చాలా తెలిసి ఉన్నాయన, కానీ ఏం చేస్తానండి, చాలా అకస్మాత్ ప్రయాణం వచ్చింది, సాయంకాలం వెళ్ళాలి, పెళ్లికి వెళ్ళలేకపోతున్నాను, పెళ్లికి వెళ్ళిపో వెళ్ళలేకపోతున్నానని బెంగ పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఈ పెళ్లికి వెళ్ళిన వాళ్ళందరూ భోజనం చేశారు. అందులో ఎలా కలిసిపోయిందో తెలుసా, ఆహారంలో విషం కలిసిపోయింది. వీళ్ళందరినీ హాస్పిటలైజ్ చేసేశారు, కన్యాదాతలతో కలిపి మగపెళ్లి వారితో కలిపి. ఈయనొక్కడు రైలు ఎక్కిపోయాడు కాబట్టి బతికిపోయాడు. ఆ అన్నం తినకముందు అన్నాడు, తినలేకపోతున్నానండి, పెళ్లి భోజనానికి వెళ్ళటం పెళ్లికి ఉండట్లేదన్నాడు. ఇది ఫోన్లో వినన్నాడు, ఈశ్వరుడు ఎంతటి నాకు అదృష్టం ఇచ్చాడండి, రైలు ఏ పదింటికో అయితే అక్కడే పడిపోతే ఎంత ముఖ్యమైన పని మీద వెళ్ళాలండి, ఏమైపోయినా జీవితం అన్నాడు. అది జరగనప్పుడు నీకు తెలియలేదు ఎందుకు జరగలేదో, కానీ ఆ జరగకుండా ఉన్నది ఎందుకు జరగలేదో తెలిసినప్పుడు మాత్రం నమస్కారం చేస్తావు. అన్ని వేళలా తెలియాలని ఏమీ నియమం లేదు, అన్ని వేళలా తెలియక్కర్లేదు. అందుకే ప్రథమో దైవ్యోభిషకు, ఈశ్వరుడు వైద్యుడు లాంటి వాడు. మనం జబ్బు ఒకటే చెప్తాం, డాక్టర్ గారు ఇంతమంది ఇస్తాడు, మూడు పూట్ల వేసుకోండి అంటాడు. నా లోపల ఏ సూక్ష్మాంగ జీవులున్నవి, ఏమి చేయుచున్నవి, ఎందువలన జబ్బు వచ్చినది, ఇందులో ఏమున్నది, అవి లోపలికెళ్ళి ఎట్లు పోరాడను, ఎట్లు చంపును చెప్తే వేసుకుంటాను అంటే చీ అవతలబో అంటాడు.
ఆయన చెప్పాడు, నువ్వు వేసుకోవాలి. ఎందుకంటే ఆయన ఈశ్వరుడు. వైద్యో నారాయణో హరిహి. భగవంతుడు కూడా అంతే. ఆయన్ని నమ్ము, నువ్వు ఉపద్రవాల్లో పడిపోకుండా ఆయన చూసుకుంటాడు. ఒకవేళ నీకేదో కష్టం వచ్చింది, వెనక ఏదో ఉంది ఈశ్వరుని యొక్క ఆలోచన, ఏదో కారణం లేకుండా ఆయన ఏదీ చేయడు. కాబట్టి అందులో కూడా నీ పట్ల ఏదో అనుగ్రహం ఉందని ఎప్పుడో బయటకు వస్తుంది. అప్పుడు నువ్వు సంతోషిస్తావు. తొందరపడి ఈశ్వరుణ్ణి నింద చేయకు. మరి నివేదన పట్టుకెళ్ళి అరటిపండు యాపిల్ పండు పెట్టడంతో సరిపోదు. ఎప్పుడూ వాడు నా పక్కనున్నాడు అనుకుని వాడితో చెప్తూ ఉండడం. అందుకే సఖ్యభక్తి అని నవవిధ భక్తుల్లో ఒక భక్తి. సఖ్యభక్తి అంటే ఏం చేస్తాం? పక్కనే నాతో ఉంటాడు ఎప్పుడూ ఒక ఆయన, గోపాలకృష్ణ గారు ఉన్నారు, ఎప్పుడూ నాతో ఉంటారు. నేను విమానం ఎక్కుతున్నాను, ఆయన ఎక్కుతారు, రండి గోపాలకృష్ణ గారు. గోపాలకృష్ణ గారు మీ ఇక్కడ ఉండవలసిన సీటు వెనక్కి ఇచ్చాడు, కూర్చుని ఆయన ఎవరినో ఒకస్తే అక్కడ కూర్చోమందరు. ఎందుకు ఆయన పక్కన కూర్చుంటే సంతోషం, అదో సంతోషం, పక్కన కూర్చోమన్నాం. గోపాలకృష్ణ గారు ఆకలిస్తోంది, ఏమన్నా రెండు బిస్కెట్లు తిందామంటే ఇద్దరం, రండి దిగుదాం, రండి కారు ఎక్కుదాం, రండి సత్సంగంలో కూర్చుందాం. ఎందుకు అంటే ఏం చేస్తున్నా గోపాలకృష్ణ గారు అంటూ ఉండడం, స్నేహితుడి పట్ల ప్రవర్తించినట్లు ప్రవర్తించడం. ఆయనకి నాకు ఉన్న అనుబంధం వేరు, కానీ ఓ స్నేహితుడికి ఉదాహరణ చెప్తున్నా. అలా భగవంతుడితో స్వామి ఆఫీస్కి వెడదాం బయలుదేరతారా? ఆయన వస్తాడు, కూర్చోండి. ఆయన కూర్చుంటాడు. పిల్లాడు మనవడు కూర్చున్నాడు, కూర్చుంటాడు. అయ్యా మీ అనుగ్రహం, పని మొదలు పెడుతున్నాను, భోజనానికి వెడదాం బయలుదేరతారా? మహానైవేద్యం, స్వామి మీ అనుగ్రహం, లేకపోతే ఇది ఎక్కడి నుంచి వస్తుంది నాకు తినడానికి? ఆయనకి ఏదైనా ఆయనకి చెప్తున్నావు మనసులో, అది పైకి అంతే, కానీ ఏదో అస్తమానం పైకి మాట్లాడుతుంటే బాగుండదు. అది లోపల ప్రతిదానికి ఈశ్వరుడితో సమన్వయం అవుతావు. ఆఖరణ ఊపిరి అందట్లా అయిపోయిందో, ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు అయిపోయి ఊపిరి అందట్లా. ఎవరికి చెప్తావు? అలవాటు అయిపోయింది. స్వామి ఏమిటో చాలా బాధగా ఉంది, ఊపిరి అందట్లా, చెమట్లు పట్టేస్తున్నాయి, బెంగ పెట్టుకోకురా నేనున్నాను కనపడతాడు ఆయన, అనుగ్రహిస్తాడు, తేలికగా వెళ్ళిపోతాడు. అస్తమానం ఆయన్నే పట్టుకోవడం అలవాటైన వాడికి చిట్ట చివరి అవన్నీ పట్టుకుంటాడు, ఆయన్నే పట్టుకుంటాడు. పట్టుకుంటే ఏమవుతుంది? ఆయనలోనే కలిసిపోతాడు. కాబట్టి నివేదన కేవలం ఒక పదార్థం పెట్టడం కాదు, నివేదన జీవితంలో అన్ని విషయముల యందు విస్తరించాలి. చిట్ట చివరికి జీవితమే నివేదన. వాడి జీవితం అంతా ఈశ్వరుడితో సమన్వయం. ఇది ఎందుకు చేయవా? ఆయన ఉన్నాడండి, ఆయన చూస్తాడు, ఎందుకండి నాకు ఆ తప్పు, నేను చేయను. ఇది ఎందుకు చేస్తావా అలాగా? చాదస్తం కాదండి, ఆయన చేయమన్నాడు, ఆయన చేయమన్నది నేను చేస్తాను. ఇప్పుడు నీకు ఈశ్వర ప్రోక్తము విహితము, ఈశ్వరుడు చెప్పనిది నిషిద్ధము, అదే ధర్మము. కాబట్టి ఇప్పుడు నివేదన కేవలము పదార్థం పెట్టడం కాదు, నివేదన జీవితమునందు విస్తరించవలసినటువంటి విషయం.